వెయిటింగ్ చేసిన యూట్యూబ్లో రా.
రా నువ్వు కూడా. సరే, అయితే ఇక ఇలా అంటాడు. సర్లే అని చెప్పి దేవుడు ఎట్లాగో చెప్తాడు, వెళ్తాడు వెళ్తాడు వాళ్ళని ఇజ్రాయెల్ తీసుకొస్తాడు. తీసుకొచ్చి చక్కగా నడుచుకుంటా వెళ్తూ ఉంటారు. తీసుకొచ్చే క్రమంలో చాలా జరిగింది, అవన్నీ మధ్య మధ్యలో చెప్తూ ఉంటా. సరే అని తీసుకొచ్చే క్రమంలో చాలా జరుగుతూ ఉంటే ఎర్ర సముద్రం ఒడ్డు వచ్చింది. ఎర్ర సముద్రం ఒడ్డు వస్తే ఏం చేస్తారు?
చీల్చి వెళ్తారు.
పిలుస్తారు.
చీల్చి పాడేస్తారా?
అదే
ఎర్ర సముద్రం చీల్చి రెండు పాయలుగా
అక్క కర్రలా చూపింగానే రెండు
రెండు పాయలుగా చేస్తారు.
చీల్చి
భాష ముఖ్యం ఎప్పుడైనా సరే, భాష డిగ్నిటీగా ఉండాలి. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళలాగా బిహేవ్ చేయండి, అర్థమైందా? అది బాగా గుర్తుపెట్టుకోండి. చదివామంటే చదివాం కాదు, బిహేవియర్ నేర్చుకోండి.
సముద్రం అంటే ఏమైందంట?
సో ఏంద్రా
సముద్రం అంటే
రెండు పాయలుగా మారింది. తర్వాత వాళ్ళ అవతలకి వెళ్ళిపోయారు. తర్వాత ఒక ఇద్దరు తప్పు చేశారు, ఆ తప్పుకి శిక్ష చూద్దాం. సంఖ్యాకాండము సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము మొదటి వచనం.
సంఖ్యాకాండం
సంఖ్యాకాండము పేజ్ నెంబర్ వన్ ట్వంటీ, పన్నెండు ఒకటి. సంఖ్యాకాండము పన్నెండు ఒకటి.
ముక్కలు.
పన్నెండవ.
తెలుగు వాళ్ళకి పేజ్ నెంబర్ వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ.
దానిలో ఫస్ట్ ఒక్క వచనం చదువుతాను చూడండి ఒకసారి.
The Lord said to the Moses and Aaron in the land of
మోషే ఫస్ట్ వచనం చదువుతాను చూడండి. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండగా ఉండెను గనుక అతడు అతడు పెండ్లి చేసుకొనిన స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. ఓకే, ఎవరు విరోధముగా మాట్లాడారు? మిర్యాము.
మిర్యాము అహరోను
అహరోను.
ఎవరికి విరోధంగా మాట్లాడారు?
మోషేకి.
మోషేకి.
ఇప్పుడు గొడవ ఎవరెవరికి వచ్చింది
అన్నదమ్ములు.
మోషేకి వాళ్ళ అక్క తమ్ముడు.
అంటే ఎవరెవరు?
మిర్యాము
మిర్యాము
అన్నదమ్ముళ్ళకే రా వచ్చింది. అంటే ఎవరికంటే ఎవరు?
అక్క
అన్నదమ్ముళ్ళే కావాలి. రక్తం ఒకే రక్తమా వేరు వేరు రక్తమా?
మీ మోషే అహరోను.
ఒకే రక్తం.
ఆ ఒకే రక్తం వాళ్ళకి ఇప్పుడేం వచ్చింది? గొడవ వచ్చింది, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చింది, తిట్టుకుంటున్నారు, గొనుక్కుంటున్నారు, సనుక్కుంటున్నారు. ఆయన కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. అసలు కూషు దేశపు స్త్రీలు ఎలా ఉంటారు అని అంటే, నీగ్రో వాళ్ళు తెలుసా? తెలుగా? నీగ్రో తెలీదంట్రా?
ఎవరక్క?
ఉగాండా, నీగ్రో ఎట్టుంటారు వాళ్ళు?
నల్లగా ఉంటారు.
నల్లగా.
నల్లగుండి ఎత్తుగా సౌత్ ఆఫ్రికా వాళ్ళే.
సౌత్ ఆఫ్రికా వాళ్ళ.
ట్రైబ్స్ రా.
ఆ నల్లగా ఉండి ఎత్తుగా ఉండి బలంగా ఉంటారు.
జుట్టు రింగులు రింగులు తిరుగుతాయి.
ఆ జుట్టు రింగులు రింగులుగా ఉంటది. అయితే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు ఒకేలాగా ఉంటారు. అంటే అమ్మాయిలు ఎట్లా ఉంటారు ఇప్పుడు? అబ్బాయిలు హైట్గా అమ్మాయిలు తక్కువగా ఉంటారు కదా. కానీ వాళ్ళు అట్లా కాదు, అబ్బాయిలకి లాగా హైట్గా ఉండి అబ్బాయిలకు లాగా బలంగా కండలు ఉంటాయి వాళ్ళకు కూడా, బాగా బలంగా ఉంటారు వాళ్ళు, నీట్గా ఉంటారు, పుష్టిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. నడక కూడా అలాగే నడుస్తారు అబ్బాయిలు నడిచినట్టుగా.
అక్క నీకు ఎక్కువ చేస్తే చనిపోడా అక్క?
అంత సీన్ లేదు, ఎందుకు చంపుతారా పద్దాక. తర్వాత అట్లాంటి స్త్రీని పెళ్లి చేసుకున్నాడు ఈ మోషే గారు.
ఊరే బాయ్.
ఈ మోషే గారు చూడటానికి చాలా బాగుంటాడు, తెల్లగా చక్కగా ఉంటాడు.
మరి ఎందుకు అక్క?
చేసుకుంది ఎవరిని? చేసుకుంది ఎవరిని?
నల్లగా.
నల్లగా ఉన్న అమ్మాయిని చేసుకున్నాడు.
ఎందుకు అక్క?
అయితే వాళ్ళు అడిగారు మిరియాం గారు, సరే చూడండి నన్ను చూడండి, ఎందుకు ఆపలం చూస్తున్నారు,
నల్ల నల్లని నల్లేసుకో.
సరే అని చెప్పి నన్ను దేవుడు మిర్యాము అహరోను అడిగారు. ఏ అందరూ ఎర్ర సముద్రం దాటేశారు కదా, దాటేసి చక్కగా గుడారాలు వేసుకొని కూర్చొని అడిగారు, ఏం మోషే మేము వేరే ఊరు వెళ్ళావు బాగానే ఉంది, అట్లాంటి అమ్మాయిని చేసుకున్నావేంటి, మంచిగా చక్కటి అమ్మాయిని చేసుకోవచ్చు కదా అని అంటే ఏం చెప్పాడు చూద్దాం. రెండో వచనం, నిర్గమకాండము పన్నెండో అధ్యాయము రెండో వచనం.
రెండవ
ఒకళ్ళు చదవండి,
నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము.
అక్కడ
వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికో పలికించే పలికి
వారు మోషే
అక్క నేను చదువుతా.
పలికి
నన్ను కాదు దాన్ని చూసి చెప్పు
ఏడ
అక్క నేను చదువుతా.
నే ఇంకో చూడు.
పలి వారు పలికించిన
ఆగక. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా పలికించెనా ఆయన మాట చేత పలికించన
Beading of ఆయన మాట చదువు.
పలికించలేదా అని చెప్పి
పలికింపలేదా అని చెప్ చెప్పికొనగా.
అని చెప్పకొనగా.
చాలు.
చెప్పుకొనగా.
అడిగితే ఏమన్నాడో తెలుసా?
చెప్పుకునగా.
తర్వాత చూడండి మీరైనా. ఏ వాళ్ళు అందరు చక్కగా కూర్చొని ఏం మోషే ఏంటి అట్లాంటి పిల్లని చేసుకున్నావు, అయినా ఆ దేశం స్త్రీని చేసుకున్నావు ఏందని అడిగితే మోషే గారు అన్నారు, దేవుడు నన్ను చేసుకోమన్నాడు అని చెప్పాడు. ఏం చెప్పాడు?
దేవుడు
దేవుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అని చెప్పాడు, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అంటే దేవుడు చెప్పింది ఏం చేశాడు? విన్నాడు. దేవుడు చెప్పింది విన్నాడు, దేవుడు చెప్పింది చేశాడు. సో నేను దేవుడు చెప్పింది చేశాను అని అన్నాడు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడు మిర్యాము అహరోను చక్కగా ఇద్దరు కూర్చొని ఉంటే మిరియాము ఏమంటుంది, ఏ దేవుడు అతనికైనా చెప్పింది నాకు చెప్పలేదా అని అంది. ఏ దేవుడు అతనితోనైనా మాట్లాడేది నాతో మాట్లాడ్డా అని అంది. ఎందుకు ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడతాడు దేవుడు?
మాట్లాడుకో
నాతో కూడా మాట్లాడతాడు అంటుందిగా మిరియాం. మరి ఈమెవరు?
వాళ్ళ చెల్లి
ప్రవక్తి. ఎవరేమే?
ప్రవక్తి.
ప్రవక్తి.
బైబిల్లో సమూయేలు గారు విన్నారుగా, ఆయన ఎవరు?
ప్రవక్త.
ప్రవక్త.
ప్రవక్త. అబ్బాయిలను ప్రవక్త అంటారు, అమ్మాయిలను ప్రవక్తి అంటారు.
అమ్మాయిలను ప్రవక్తి.
మిర్యాము గారు ప్రవక్తి. ఈమెకు పాప అక్క సొంత తమ్ముడు, తమ్ముణ్ణి చంపేస్తున్నారని చెప్పి జమ్ము పెట్టెలో తయారు చేసి నైల్ నదిలో వదిలేసింది ప్రాణాలు కాపాడటానికి. ఒకసారి చెప్తాను మళ్ళీ రాసేటప్పుడు ఈసారి. అంత బాగా అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ్ముడు వెళ్ళి వెళ్ళి ఎవరిని చేసుకున్నాడు? నల్లటి అమ్మాయిని చేసుకుంటే బాధ కదా, ఆ కోపం కదా. అందుకని అడిగేసరికి నాదేం లేదక్క, ఎవరు చేసుకోమన్నాడు నన్ను?
దేవుడు.
దేవుడు చేసుకోమన్నాడు అక్క, అందుకే చేసుకున్నాను అక్క అంటే అబ్బో ఈడికే చెప్పాడు పెద్ద దేవుడు, ఏ నాతో మాట్లాడలేదా, నాతో చెప్పలేదా అని ఎవరెవరు అనుకుంటున్నారు?
దేవుడు.
మిర్యాము
మిర్యాము,
మిర్యాము అహరోను
అహరోను.
అహరోను.
అనుకుంటున్నారు. ఇక చూడండి ఎవరో విన్నారు, ఆ వాళ్ళు ఎవరో చూద్దామా విన్నది. మూడో వచనం చూడండి, యెహోవా ఆ మాట వినెను. ఉందా? ఉన్నవాళ్ళు చదవండి, చూసిన వాళ్ళు.
యెహోవా ఆ మాట వినెను.
యెహోవా మాట వినను.
మోషే
ఏ మాట విన్నాడు దేవుడు?
ఎందుకు దేవుడు
ఏ దేవుడు
మోషే మీదను
ఏ మోషేతోనే
మాట్లాడా?
నాతో మాట్లాడు.
మాట్లాడా, నాతో మాట్లాడలేదా అని చెప్పి ఎవరన్నారన్నమాట?
మిర్యాము.
ఎవరన్నారా?
మిర్యాము.
మిరియాం అన్న మాట ఎవరు విన్నారు?
దేవుడు.
దేవుడు.
దేవుడు విన్నాడు. తర్వాత మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. భూమి మీద ఎవరెవరు ఉన్నారా?
మనిషి జనం
మనుషులు.
మనుషులందరికంటే అతనే గొప్పోడంట, అతనే తెలివిగలవాడంట
ఆ,
ఎవడా ఎవరా
మేము తెలియగలవాళ్ళం కాదు అక్క.
మోషే.
మేము తె-
అట్లాంటి వాడని మోషే ఎవరు ఎవరు చెప్తున్నారు?
దేవుడు.
దేవుడు.
దేవుడు చెప్తున్నాడు. అసలు ఎంత గొప్ప! నీ గురించి నా గురించి చెప్తాడట. మా అమ్మాయి మంచిది, మా అమ్మాయి విన్సీ మంచిది, బ్రూస్లీ మంచిది, బ్రూస్లీ రంగాన అసలు గొడవే చేయదు, ఆ అసలు చుట్టుపక్కల చూడదు, అసలు నవ్వదు, ఎవరిని చూసి సిగ్గుపడదు, సంతోష్ అయితే అసలు ఏం మాట్లాడు, ప్రార్థన చేయమంటే చేసేస్తాడు గమ్ముగా, ఏం గొడవ ఏమి చేయడు, అసలు ప్రబలేక అయితే అసలు మామూలుగా ఉండదు గొడవ, అసలు ఏం చేయదు అని చెప్తాడా దేవుడు అసలు?
అబ్బా. నా గురించే చెప్పుకోవాలి. అబ్బా.
అసలు
అట్లాంటిది మోషే గారి గురించి చెప్తున్నాడు దేవుడు. భూమి అందరిలో కంటే ఎవరంట గొప్ప సాత్వికుడు?
మోషే.
మోషే.
మోషే. తర్వాత చూద్దాం. యెహోవా యెహోవా అంటున్నాడు, మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండి అని హఠాత్తుగా మోషే అహరోను మిరియాములకు ఆజ్ఞాపించెను. దేవుడు ఎలా చెప్పుంటాడు?
నోట్ అక్క
ఇప్పుడు నేనున్నాను రా ఎగ్జాంపుల్గా, అవునరా నోటితోనే.
రండి.
ఇప్పుడు నేను ఉన్నాను రా ఎగ్జాంపుల్గా. ఇప్పుడు మీ గ్రూప్ ఉందిగా వాట్సాప్లో, నాకు నేను ఏదైనా చెప్పాలి ఎగ్జాంపుల్గా, ఎవరే వచ్చే ఆదివారం రండి రా తొందరగా అంట, చక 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 మెసేజ్ పెడతా, అందరు చూస్తారుగా.
అంటే నేను ఏదైనా చెప్తే మీకు తెలుస్తుంది, లేదు గ్రూప్ లేదు, లేకపోతే ఎవరో ఒకళ్ళు పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తా, చెప్తే మీ వాళ్ళు ఏం చేస్తారు, అందరు చెప్తారు.
అందరూ చెప్తారు.
అంటే లేదు అని అంటే ఫోన్ చేసి చెప్తా. అట్లా దేవుడు ఎలా చెప్పాడు, మీ ముగ్గురు చర్చికి రండి అని అంటున్నాడు దేవుడు. అట్టా మనిషి ఎట్లా చెప్తాడు, మీరు మీరు లేకుండా నుంచండి, మీరు కూర్చోండి అన్నట్లుగా వాళ్ళ ముగ్గురిని ఎక్కడికి రమ్మంటున్నాడు?
చర్చి.
దేవుడు ఎట్లా మాట్లాడుతున్నాడు చూసారా అంత డైరెక్ట్గా. విన్నారా మీరు? మీరు ఎప్పుడైనా విన్నారా దేవుడి మాట?
పెట్టారా?
దేవుడు కనీసం మీతో ఏదన్నా చిన్న చిన్నగా సమూహలు పిలిచినట్టుగా, ఎక్కడైనా హెల్లి అని పిలిచినట్టుగా, సంతోష్ అని పిలిచినట్టుగా, పవన్ అని పిలిచినట్టుగా ఏమన్నా వినిపించిందా?
తీసి పెట్టారా? న్యూస్ పెట్టితే అయిపోయింది.
కానీ వీళ్ళంతా డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు చూసాడు దేవుడు. యెహోవా ఏమంటున్నాడు, మీ ముగ్గురు నా ప్రత్యక్షపు గుడారానికి రండి ఇప్పుడు వెంటనే అని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఏమని? మోషే, అహరోను, మిర్యాము తొందరగా రండి నా ప్రదేశానికి అని అనేసాడు.
మిరియం.
చూసారా అప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడో వాళ్ళతో? వాళ్ళతో అలా మాట్లాడుతున్నాడు అంటే మనం ఎట్లా ఉండాలి అప్పుడు? మీకుందా ఆశ దేవుడు మనతో మాట్లాడాలని? దేవుడు ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడతాడు. మరి మరి మనం ఎట్లా ఉండాలి అప్పుడు?
చాలా చక్కగా దేవుడి మాట వింటా
ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఎట్టుండాలి?
ఒళ్ళు దగ్గర పెట్టుకో.
చెడ్డ మాటలు పలకకూడదు, పాపం చేయ, ఇవన్నీ కాదు. ఆల్ రౌండ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలంతే. నోరు దగ్గర పెట్టుకోవాలి ఫస్ట్. ఎట్ట పడితే అట్లా మాట్లాడకూడదు, ఎవరితో పడితే అట్లా మాట్లాడకూడదు, ఎట్లా పడితే అట్లా పెద్ద పెద్దగా అరవకూడదు, ఎట్లా పడితే అట్లా ఎటకారంగా మాట్లాడకూడదు, కోపంగా మాట్లాడకూడదు, నవ్వులాటగా మాట్లాడకూడదు, చీదరించుకున్నట్టుగా మాట్లాడకూడదు, పొగరుగా మాట్లాడకూడదు. నోరు అదుపులో ఉండాలి ఫస్ట్. ఏముండాలి?
నోరు.
అది లేకపోతే ఏం జరిగిద్దో చూపిస్తున్నా మీకు ఇప్పుడు. ఓకే, తర్వాత యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారముకు రండని హఠాత్తుగా మోషేను, అహరోనును, మిర్యామునకు ఆజ్ఞాపించెను. వెంటనే వాళ్ళ ముగ్గురు ఏమే వచ్చారా రాలేదా?
వచ్చారు.
రాగా తర్వాత ఐదో వచనం చూడండి, నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ఐదో వచనం. యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. ఎక్కడి నుంచి ఉన్నాడంట? ప్రత్యక్షపు గుడారము ద్వారం దగ్గర నుంచొని మేఘం మీద నుండి దిగాడు దేవుడు. డైరెక్ట్గా దిగితే మనుషులు చచ్చిపోతారు. సో మేఘాన్ని అడ్డుగా పెట్టుకొని ఆ మహిమ అడ్డుగా మేఘం ఉండి ఆ మేఘం ద్వారా, ఇది చర్చ్ అనుకోండి, ఈ చర్చ్ మీదకి దిగి లోపలికి వచ్చాడు దేవుడు.
డైరెక్ట్ దిగితే చచ్చిపోతారు అక్క.
వచ్చి మరి ఆ మహిమ ప్రభావం సరిపోదు కదా అందరికీ, ఆ మహిమ తట్టుకోవటం కష్టం. తర్వాత తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక ఆయన కిందకి దిగాడు చక్కగా. కిందకి దిగి నుంచొని మిర్యాము అహరోను మీరు ఇటు రండి అయ్యా అని అన్నాడు. అంటే కొంచెం ముందుకు రండి అయ్యా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఎట్ట పిలిచాను ముందుకు రమ్మని, అట్లా అహరో అహరోను మిర్యాము మీరు ముందుకు రండి అని అన్నాడు. ముందుకు రమ్మని వాళ్ళు ఏమన్నాడు చూడండి.
పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన యెహో మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకము.
నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరుద్ధముగా మాట్లాడుటకు మీరేల భయపడ లేదనెను. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి, జాగ్రత్తగా వినండి. దేవుడికి ఎంత కోపం వచ్చిందో తెలుస్తుంది మీకు. దేవుడు వాళ్ళిద్దరిని పిలిచి, మీతో ప్రవక్తి కదా, ఎవరు
మోషే. మిర్యాము మిర్యాము మిర్యాము.
ప్రవక్తి? మిర్యాము ప్రవక్తి కదా. ప్రవక్తి అంటే ఏంటి అర్థం?
ఫస్ట్ పాస్టర్ అమ్మ.
పాస్టరే. అంటే ఏంటి అర్థం అనంటే దేవుడు మాట్లాడింది వాళ్ళు తిరిగి ఇంకొకళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేనున్న ఎగ్జాంపుల్గా నేను ప్రవక్తని అనుకో, దేవుడు నాతో చెప్తాడు, కల్లోనో కల్లో చెప్తాడు, లేదంటే ఇదిగో బైబిల్ చదువుతున్నాను అనుకో, బైబిల్ రూపంలో చెప్తాడు, లేదు అనుకో అట్లా కూర్చొని సైలెంట్గా అట్లా ఏదో ఆలోచిస్తా ఉన్నాను అనుకో, మనసులో చెప్తా ఉంటాడు, మనసులో నుండి ఒక స్వరం వచ్చింది, ఆ స్వరం ద్వారా చెప్తాడు. అంతేగాని దేవుడు కనిపించడు. కొంతమంది కనిపిస్తాడు, కొంతమంది కనిపించడు, ఇంకొంతమందికి ఇండైరెక్ట్గా చెప్తా ఉంటాడు, డైరెక్ట్గా చెప్పడు. సో ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితో? ప్రవక్తలతో, ప్రవక్తలు ప్రవక్త నీళ్ళతో. అయితే నేను మోషేతో అట్లా మాట్లాడలే. ఎలా మాట్లాడాను తెలుసా? ముఖాముఖిగా మాట్లాడు. నేను మీతో అట్లా మాట్లాడుతున్నా, ఫోన్లో మాట్లాడుతున్నానా, జూమ్ మీటింగ్లో మాట్లాడుతున్నానా, వీడియో కాల్లో మాట్లాడుతున్నానా, కనిపిస్తున్నాను ఎదురు ఎదురు ఇట్లా మాట్లాడాడు దేవుడు.
మోషే తట్టుకున్నాడా?
దేవుడు మోషే గారు ఎట్లా నుంచోనుంటే, మీరు ఇలా కూర్చోనుంటే దేవుడు ఇలా నుంచొని మోషే అని మాట్లాడుతున్నాడు అంట.
దేవుడు కనపడుతున్నాడు.
కనిపిస్తాడు రా.
మరి ఆ వెలుతురికి ఎలా ఉంటాడు? ఎ- ఎలా ఉంటారు మరి ఆ దేవుడు?
ఆ వెలుతురు తట్టుకునేంత శక్తి మోషేలో ఉందిగా. మరప్పుడు ఎవరు
మరి వీళ్ళిద్దరికి ఎందుకు మిర్యాము కన్ను అహరోను.
వీళ్ళకెందుకు అదే చెప్తున్నా, వీళ్ళకి ఎందుకు లేదో చెప్తా వినండి, వీళ్ళు ఎందుకు కోల్పోయారో చెప్తా. అలా నేను మాట్లాడా, అలా మాట్లాడిన వాడిని నేను మళ్ళీ మాట్లాడటం కూడా అట్లా అట్లా కాదు. నేను అట్లా మాట్లాడతా ఉంటే నిదానించి దేవుడి కళ్ళు ఎట్లున్నాయి, దేవుడి ముక్కు ఎట్లుంది, దేవుడి మొహం ఎలా ఉందో కూడా చూశాడంట ఆయన మోషే గారు. దేవుడు ఎంత ఎత్తుంటాడు, దేవుడు ఏ బట్టలు వేసుకున్నాడు, దేవుడు ఏ కలర్లో ఉంటాడు, దేవుని స్వరం ఎలా ఉంది, అన్నీ ప్రతీది నిదానించి చూస్తున్నాడంట.
మనకు అట్లా కూర్చోదు.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక మనిషి ఉన్నాడు. ఒక మనిషిని ఇప్పుడు ఆ మనిషి ఇట్లా కనిపించి ఇట్లా వెళ్ళిపోయాడు అనుకో, ఏమైనా పోలికలు గుర్తుపడతావా? ఎంతసేపు అయితే నువ్వు గుర్తుపడతావు మనిషి నుంచుంటే?
పది నిమిషాలు,
పది నిమిషాలు, ఇంకా ఒక ఇరవై నిమిషాలు, సరే ఓ అరగంట వేసుకోండి, లేదు ఒక గంట వేసుకోండి.
పది ఒక ఇరవై నిమిషాలు, ఒక గంట. ఆ.
గంట సేపు మోషేతో మాట్లాడాడంట దేవుడు. ఆ గంట సేపు మోషే నిదానించి చూస్తున్నాడంట దేవుణ్ణి. బా ఎంత చక్కగా ఉన్నాడు దేవుడు, ఎంత బాగున్నాడు అని చెప్పి. ఆ విధంగా ఎవరు చూడలే. అప్పుడు అందుకు మోషే అంటాడు, ఏ దేవుణ్ణి చూసి నేను బ్రతికే ఉన్నాను, నేను చచ్చిపోలా, ఆ మహిమను చూసి నేను చచ్చిపోలా, నేను బ్రతికే ఉన్నానని చెప్పుకుంటున్నాడు ఆయన. నేను అలా చేశాను సేమ్ మోషేని. అంటే ఏ చేసుంటే మోషేని దేవుడు అంత గొప్ప వరం ఇచ్చుంటాడు?
ప్రార్థన.
ఏం చేశాడు? ఉట్టి ప్రార్థనేనా?
భక్తి.
ఉట్టి ప్రార్థన ఉంటే సరిపోద్దా? భక్తి అంటే ఏంటి?
దేవుడు చెప్పిన మాట విన్నాడు.
విధేయుడు.
భక్తి అంటే ఏంటి?
భక్తి అంటే ప్రార్థన.
నమ్మకం పెట్టి నమ్మకం.
భక్తి అంటే ప్రార్థన, ప్రార్థన అంటే భక్తా?
భక్తి అంటే భయం. భయం.
దేవుడు
దేవుడు.
దేవుడు దయగలిగిన వాడే. మోషే ఏ క్యారెక్టర్ కలిగి ఉంటే దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు.
సేవకుడు.
అదే ఏం చేశాడు?
దేవుడు చెప్పింది చేశాడు.
ఇశ్రాయేలుని కనానుకు తీసుకుని
తీసుకొస్తే సరిపోద్దా?
దేవుడు చెప్పిన మాట విన్నాడు కనుక.
దేవుడు చెప్పింది చేశాడు.
ఏని ఏ ఎన్ని చోట్ల వినుంటాడు? ఏ ఏ వినుంటాడు?
ఏంటి?
దేవుడు చెప్పిన మాటలు విన్
ఇప్పుడు మీరు కొన్ని వింటారు, కొన్ని వినరు కదా మాటలు. అన్నీ వింటారా?
ఆ.
అట్టంగా అందరు మనుషులు అంతే, కొన్ని వింటారు, కొన్ని వినరు. ఏవి వినుంటాడు, ఏవి వినడు, విని ఉండుండడు.
చెడ్డ మాటలు అంటే.